కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఐఐఎం, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ హీరోస్ రామ్ చరణ్ గారు, విజయ్ దేవరకొండ గారు, దిల్ రాజు గారు, మన స్పోర్ట్స్ ఐకాన్ పుల్లెల గోపీచంద్ గారు, సందీప్ సందల్యా గారు, అనిత రామచంద్రన్ గారు, లక్ష్మణ్ గారు, మరి మీ రాజ్యసభ మెంబర్ అనిల్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మొహంతి గారు, అందరు కూడా నమస్కారం. Most of all, congratulations to all of you. You are attending a very, very important program today. Say no to drugs. అవగాహన లేక కాదు, నేనేం చెప్పలేను, మీకు అంత అంతా కూడా తెలుసు. డ్రగ్స్ తీసుకునేటోళ్ళు అవగాహన లేక తీసుకోరు. అది it's a cool thing, it's a fashionable thing, it's a it's a cool thing to do. Wrong. ఇప్పుడే విజయ్ దేవరకొండ గారు, మరి పుల్లెల గోపిచంద్ గారు, రామ్ చరణ్ గారు అన్నారు, it's not cool, something else is cool. What is that? Learn mountaineering, guys. Bhuvanagiri గుట్ట ఎక్కండ్రి, తాళ్లతో కిందికి రాండ్రి, that is cool. Go kayaking, guys. Learn boating and sailing, that's cool. Or Sahyadri గుట్టలెక్కి శివాజీ కిలాలు ఉన్నాయి, అక్కడ ఎక్కండ్రి, that is cool. But or learn the steps of Ram Charan or the acting of Vijay Deverakonda, that's cool. Or మన స్పోర్ట్స్ ఐకన్ ఉన్నారు, that's cool. Giving, నాకు తెలుసు చాలా మంది తీసుకుంటలేరు, కానీ ఎవరో మీ దోస్తులు కొంతమంది తీసుకుంటున్నారు. Giving up drugs is not so difficult. ఇవాళ రేపు drugs are not addictions. In fact, చక్కెర, caffeine and cigarettes are more addictive than most of the drugs that are being taken today. It's not L S D, వెనకటున్న drugs కాదు. ఇప్పుడే బయట ఓ హాస్పిటల్ ఉంది, ఆశా హాస్పిటల్ అని, అక్కడ పోతే రెండు వారాలలో డీ అడిక్షన్ అవుతుంది. అదే కాదు, it is not so addictive. It's very very easy to get over and tell your friends. కానీ ఇక్కడ ఎంతోమంది ఐకన్స్ ఉన్నారు, say no to drugs. But there is one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. For him for him cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు.
అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు నషాముక్త్ భారత్ అభియాన్ పెట్టి నాలుగు వందల కోట్లు పెడితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రెండు వందల కోట్లు దానికి ఖర్చు పెడుతుండ్రు. అదే కాక యూత్ అవేర్నెస్ కొరకు అదో ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడుతుండ్రు. ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తుండ్రు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఆ ఇద్దరు పెద్ద మనుషులకు తెలుసు ఇది దేశం ముంగటు వాళ్ళంటే నిజంగానే ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఏదైతుందో అది డివిడెండ్గా ఉండాలి, లేకుంటే డ్రగ్స్ తోటి ఇక్కడ దేశం నాశనం అయితే ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఒక డెమోగ్రాఫిక్ లయబిలిటీ అవుతుంది. అందుకే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు, నన్ను పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.